హలో అందరికీ, welcome back to my channel. So మేము షాపింగ్కి అయితే వెళ్ళాము. సిల్వర్ షాపింగ్ అని అయితే అనుకున్నాం స్టార్టింగ్. దాని తర్వాత ఇంకా గోల్డ్ షాపింగ్ కూడా వెళ్ళామన్నమాట. సో ఇంకా ఏ ఏ షాప్కి వెళ్ళినా కూడా మనకి మంచిగా స్టార్టింగ్లో వినాయకుడు మంచిగా మొక్కుకొని అయితే వెళ్తాను.
ఉంటారు కదా,
నేనైతే వెళ్ళేటప్పుడు మొక్కుతాను, వచ్చేటప్పుడు కూడా మొక్కుతాను అనమాట. మా ఇంట్లో ఆల్మోస్ట్ అందరు అలానే చేస్తారు. ఇంకా మా అన్న కొడుకుంటాడు, వాడు కూడా అంతే. వాడు కూడా చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మేమైతే మంచిగా మొక్కి దాని తర్వాత ఇంకా షాప్కి వెళ్తామన్నమాట ఏదన్నా చూడడానికి.
మొత్తం వీడియోని అయితే చూడండి, అప్పుడే నేను ఏం తీసుకున్నానో మీకైతే తెలుస్తుంది. ఇంకా వీళ్ళ కలెక్షన్స్ కూడా తెలుస్తాయి.
ఇంకా ఫస్ట్ సిల్వర్ షాపింగ్కి అయితే వెళ్దాము అని అన్నాను కదా. సో నేనేమో నా పాయల్ కోసం అయితే వెళ్ళాను అనమాట. సో మా మమ్మీ ఎప్పటి నుంచో అట్లీస్ట్ చేయించుకో, లేకపోతే షాప్లో అన్న తీసుకో అని అయితే చెప్పింది. ఇంతకుముందు 2 సార్లు అయితే నేను తీసుకున్నాను. మళ్ళీ అది మెషిన్ వర్క్ది కాబట్టి అదేమో కొంచెం జాయింట్ అయితే ఊడిపోయిందనమాట. సో ఈసారి మెషిన్ వర్క్ది కాకుండా హ్యాండ్మేడ్దే తీసుకున్నాను. మా మమ్మీ ఏమో కావాలంటే బయట చేయించుకో, లేకపోతే షాప్లో అన్న తీసుకో అని ఎప్పటి నుంచో అంటుంది. ఇంకా నిన్నైతే కుదిరిందనమాట. ఇంకా వెళ్ళైతే తీసుకున్నాము. సో ఇక్కడ ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. మెషిన్ వర్క్లో అయితే చాలా మోడల్స్ ఉన్నాయి, హ్యాండ్ వర్క్లో అయితే తక్కువ మోడల్సే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ అన్న వచ్చేసి చూపిస్తున్నాడు అనమాట. లైక్ ఇక్కడ పెద్ద పెద్ద నుంచి చిన్నటి వరకు అన్నీ ఉన్నాయి. ఇది కూడా హ్యాండ్ మేడే అని అన్నాడు. నాకు ఎందుకో ఇది డైలీ పర్పస్కి అయితే కొంచెం హెవీ అయిపోతుంది అని అయితే అనిపించింది అనమాట. సో ఇంకా అందులో నుంచి ఒకటి ఆల్రెడీ చూస్ చేసుకున్నాను హ్యాండ్ వర్క్లో నుంచి. ఇది నా పాతదనమాట. ఇది సమ్ 11.5 తులాస్ అయితే ఉంది ఇది. దీనికన్నా ముందుది ఇంకొంచెం ఎక్కువ ఉండే, ఒక 5 తులం దీనికన్నా ఎక్కువ ఉండే అనుకుంటా. సో ఇంకా ఇది మెషిన్ వర్క్ది ఊడిపోయింది అనేసి ఇంకా దీన్ని ఎక్స్చేంజ్ చేసి కొత్తదైతే తీసుకున్నాను నేను. తీసుకున్న వాటిల్లో ఒక 2 మోడల్స్ అయితే నచ్చింది. అందులోకి వెళ్ళి లైక్ డైలీ పర్పస్కి వేసుకోవడానికి ఒకటైతే తీసుకున్నాను అనమాట. ఇంకా మొత్తం బిల్లింగ్ అయితే వెయిట్ చేసాము కొత్తదాన్ని. నిన్న మంచి రోజు అనేసి అసలు చాలా మంది అయితే ఉండే అనమాట షాప్లో, గోల్డ్ దగ్గర కూడా ఇంకా వస్తూనే ఉన్నారు. సో ఇంకా దాని తర్వాత మమ్మీ అంది ఇయర్ రింగ్స్ ఒకసారి చూడు, నచ్చితే తీసుకో అని అయితే చెప్పింది. అసలు ఇయర్ రింగ్స్ కోసం అయితే వెళ్ళలేదు మేము,
చూద్దాం బాగుంటే తీసుకుందాం అని అయితే అనుకున్నాము.
ఇంకా అన్నీ ఒక్కొక్క మోడల్స్ అయితే చూస్తున్నాను అనమాట. స్టడ్స్ కాకుండా నాకైతే లాంగ్దే కావాలి అని అనుకున్నాను, కానీ స్టడ్స్ది కూడా బాగున్నాయని అవి కూడా కొన్ని అవి కూడా చూసాను అనమాట. ఎందుకంటే నా దగ్గర స్టడ్స్ ఇంకొంచెం లాంగ్వి కూడా ఉన్నాయి, కానీ ఇంకా డైలీ పర్పస్ కోసం అనన్నా తీసుకుందాము, ఇప్పటికైనా ఉంటుంది కదా అనేసి అయితే వీటిని కూడా చూసాను అనమాట.
కొన్ని లాంగ్ హారమ్స్ ఇంకా షార్ట్ హారాలను అయితే చూశాను.
ఎందుకంటే నాకు ఎప్పుడు ఏ షాప్కి వెళ్ళినా కూడా కలెక్షన్స్ అయితే చూస్తాను నేను అన్నిటివి. సో ఇంకా అన్నీ అలాగా చూస్తూ అయితే వెళ్ళాను అనమాట. ఇంకా షాప్ మొత్తం ఇంకా ఏవేవి ఏమేమి ఉన్నాయో అక్కడ అన్నీ చూసుకొని వచ్చానమాట. మోడల్స్ అన్నీ నెల్లూరు కలెక్షన్స్ అని అవన్నీ అయితే ఉండే. ఇంకా నేను ఇయర్ రింగ్స్ కన్నా అయితే చూశాను అని చెప్పాను కదా, ఇంకా ఇయర్ రింగ్స్ అయ్యాక రింగ్స్ దానికి కూడా వెళ్ళి చూశాను అనమాట. సో ఇంకా ఇయర్ రింగ్స్లో మమ్మీ అంది నీకు ఏది కావాలో అది తీసుకో, డైలీ పర్పస్కి అనే కాదు నార్మల్గా కూడా తీసుకో అని అయితే అంది. ఇంకా జుమ్కీస్ వాటిల్లో కూడా చూశాను, కానీ పెద్ద పెద్ద జుమ్కీలు అయితే ఇంకా ఎలా అయినా పెళ్ళికి వేస్తారు కదా, అందుకని అంత పెద్దవైతే తీయించలేదు. ఇంకా ఈ చిన్న చిన్నవే ఇంకా డైలీ పర్పస్కే ఇంకా చూసుకో అని చెప్పి ఇవన్నీ తీయించాను అనమాట. అందులో నాకు స్టోన్ మోడల్స్ అయితే నచ్చాయి, కొన్ని ప్లెయిన్వి కూడా బాగున్నాయి. సో నేను తను చూపించిన వాటిలో అన్నిట్లో నుంచి ఈ 5 అయితే పిక్ చేసుకున్నాను. ఒక్కొక్కటి లైక్ ఒక్కొక్క వెయిట్ డిఫరెంట్ డిఫరెంట్గానే ఉందన్నమాట. సో ఇన్ని మోడల్స్లో నుంచి నాకైతే అవన్నీ అయితే నచ్చాయి అనమాట. కొన్ని పీకాక్ డిజైన్ అవన్నీ కూడా నాకు నచ్చాయి, కానీ నేను అన్నీ వేసుకొని అయితే చూశాను అనమాట. ఎందుకంటే మనము చూసడానికి కొన్ని ఉంటాయి, మన ఫేస్కి సెట్ అయ్యేవి కొన్ని ఉంటాయి కదా. సో అవన్నీ వేసుకొని అయితే చూశాను. మళ్ళీ ఆ 5లో నుంచి ఒకటైతే తీసుకున్నాను. కొన్ని వాటికి వేస్టేజెస్ ఎక్కువ పడుతున్నాయి, కొన్ని వాటికి స్టోన్ వెయిట్స్ చాలా పడతాయి కదా.
ఇంకా అందులో నుంచి అన్నీ చూసి ఏది సెట్ అయిందో తీసుకున్నాను అనమాట.
నేను ఇంకా ఈ మోడల్స్లోనే కొన్ని నాకు ఈ మధ్య ట్రెండింగ్ అవుతున్న వాటిల్లో కొన్ని మోడల్స్ని అయితే అడిగాను అనమాట. నాకైతే అలాంటిదైతే కనిపించలేదు. లైక్ అన్నీ గ్రీన్ కానీ రెడ్ స్టోన్స్, పింక్ స్టోన్స్ అవన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి. వైట్ స్టోన్స్ ఉన్నవి కూడా చాలా చిన్నగా ఉన్నాయి. లేకపోతే మొత్తం ఓన్లీ ప్లెయిన్ గోల్డ్వి అలా అయితే ఉన్నాయి.
మేము ఈ షాపింగ్ చేసేంత లోపల మా అన్నేమో రింగ్ సెక్షన్కి వెళ్ళి చూసొచ్చాడు, రింగ్స్ ఏవేవి బాగున్నాయి అనేసి.
ఇంకా రింగ్స్లో ఒక రింగ్ నచ్చిందని అయితే అన్నాడనమాట మా అన్న. ఒక్కొక్కసారి వీళ్ళ దగ్గర కావాల్సిన లెటర్స్ అయితే ఉండవు, ఇదైతే నచ్చింది అన్నాడు. ఇంకా వెళ్ళి చూసామన్నమాట. అది కాకుండా ఇంకొంచెం డిఫరెంట్ మోడల్లో కావాలన్నాడు అనమాట. అదైతే లేకుండే మమ్మీ అంది కావాలంటే తీసుకోరా అన్నది. కాదు నాకు అది ఇంకొంచెం పెద్దది కావాలి అని అయితే అన్నాడు. ఇంకా అదైతే తీసుకోలేదు. ఇంకా బ్రాస్లెట్ కూడా కావాలంటే తీసుకో, సిల్వర్ది కావాలన్నాడు మా అన్న. అయితే వద్దనేసాడనమాట. ఇంకా కావాలంటే చైన్ అన్న తీసుకో అని అన్నది. మావాడు ఏమొద్దు ఇప్పుడు అని అన్నాడు. ఇంకా నేను వడ్డానం కలెక్షన్స్ ఇంకా డైమండ్ కలెక్షన్స్కి అయితే చూడడానికి వెళ్ళాను అనమాట. ఇంకా లాకెట్స్ అవన్నీ అయితే చూశాను, కొన్ని రింగ్స్ ఇంకా నెక్లెసెస్ కూడా చూశాను. నేను ఎప్పుడు డైమండ్ వైపు అయితే అసలుకి ఎప్పుడు తీసుకోలేదు. నేను ఎప్పుడైనా తీసుకుందామంటే లైక్ నాకు క్లారిటీ లేదు. లైక్ గోల్డ్ అంటే మనము ఎక్స్చేంజబుల్ ఉంటుంది, కానీ డైమండ్ అంటే దానికి మళ్ళీ అంత రేట్ ఇస్తారా ఇవ్వరా అని నాకు డౌట్. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళలో నా ఫ్రెండ్స్లో అయితే లైక్ కొంతమంది ఏమో దానికి ఎక్స్చేంజ్ వాల్యూ ఉంటుంది అనేసి, కొంతమంది ఏమో దానికి ఉండదు అనేసి. మాకు తెలిసిన రిలేషన్స్ వాళ్ళైతే ఎక్స్చేంజ్ ఉంటుంది అనేసి కొంతమంది అంటారు. అందుకని నాకు ఇంకా డౌట్తో నేనైతే ఎప్పుడు
డైమండ్ వైపు అయితే ఎప్పుడు వెళ్ళలేదు. మీకు డైమండ్ గురించి ఎవరికన్నా ఐడియా ఉంటే నాకు కామెంట్స్లో అయితే పెట్టండి. ఫ్యూచర్లో ఎప్పుడైనా తీసుకోవాలని అనుకుంటున్నాను. ఇంకా మేము దాన్ని బిల్లింగ్ చేయించే లోపల మా మమ్మీ ఏమో కొన్ని
స్నో స్పిన్స్ అయితే చూస్తుండే అనమాట. రీసెంట్గానే ఒకటి చేయించుకుంది. ఇక్కడ కూడా అలాంటిది ఉంది, కానీ ఇక్కడ అన్నీ కొంచెం సన్నగా ఉన్నాయన్నమాట. అవి చూసిందనమాట. ఇంకా నల్ల పూసలు కూడా చూసానని చెప్పిందనమాట. మేము బిల్లింగ్కి వెళ్ళాము అప్పుడు నల్ల పూసలు అన్నీ 3.5 తులం పైనే ఉన్నాయి. ఇంకా దాని రేట్స్ అయితే అడిగాను అని అయితే చెప్పింది.
ఇంకా నాకు ఈ మొత్తం షాపింగ్ చేయించింది మా మమ్మీ ఇంకా మా చిన్నన్ననే. మా చిన్నన్న అయితే
ఇప్పుడు నువ్వు ఏం కావాలో అదైతే తీసుకో అని అయితే చెప్తాడనమాట. ఇద్దరు నన్ను మంచిగా చూసుకుంటారు నన్ను. మా చిన్నన్న కూడా అసలు ఏం కావాలంటే అదైతే తీసుకో అని అయితే అంటాడు. నేనైతే లక్కీగా ఫీల్ అవుతాను, లైక్ నాకు మంచి బ్రదర్స్ ఉన్నారనేసి. దానికైతే ఇంకా చాలా హ్యాపీ నేను. ఇంకా ఎప్పుడు మా మమ్మీ మా అన్నయ్య అయితే కొనిపిస్తూనే ఉంటారు నాకు. ఇంకా నాకు ఈ పట్టగొలుసులు వచ్చేసి మా అమ్మ అయితే ఇప్పించింది. ఇంకా ఇయర్ రింగ్స్ వచ్చేసి మా చిన్నన్న అయితే ఇప్పించాడనమాట. నేను తీసుకున్నవి బాగున్నాయో లేవో కమెంట్స్లో అయితే చెప్పండి. ఈ ఇయర్ రింగ్స్లో
మీకు ఏది బాగా అనిపించిందో కమెంట్స్లో అయితే చెప్పండి. నేనైతే లాస్ట్కి ఆ పట్ట గొలుసులు ఇంకా లాస్ట్లో ఉన్న ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. ఎలా ఉందో కమెంట్స్లో అయితే చెప్పండి.
నేనైతే ఎప్పుడు ఒకటి కొందామనే వెళ్తాను, కానీ రెండైతే తెచ్చుకుంటాను. మీరు కూడా అంతేనా? కామెంట్స్ అయితే చెప్పండి.
ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching.